ఉపాధ్యాయుల సెలవులపై ఉపాధ్యాయుల సెలవులపై పరిమితి సరికాదు. అవును, ఉపాధ్యాయుల సెలవుల వినియోగంపై పరిమితి విధించడంపై ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆపస్ రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ ఒక ప్రకటన అయితే లో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల అత్యవసర ఆరోగ్య కారణాలతో నిల్వ ఉన్న సాధారణ సెలవులు సిఎల్స్, ప్రత్యేక సాధారణ సెలవులు ఎస్పిఎల్స్ వినియోగించుకోవడంపై ఆంక్షలు విధించడాన్ని తప్పుపట్టారు. వెంటనే దీన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సకాలంలో సిలబస్ పూర్తి చేస్తూ ఆపార్ నమోదులో తీవ్ర ఒత్తిడికి గురవుతున్న ఉపాధ్యాయులపై ఎలాంటి ఆంక్షలు తగవని సూచించారు. ఉన్నతాధికారులు కింది స్థాయి అధికారులపై ఒత్తిడి చేస్తూ ఉపాధ్యాయులకు సెలవులు మంజూరు చేయకుండా వేధిస్తున్నారని కూడా మండిప మండిపడ్డారు. సో ఈ విధంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు సెలవులకు సంబంధించి ఖచ్చితంగా అయితే ఇవ్వాలని, పరిమితి అయితే ఉండకూడదని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మరి ఈ ఉద్యోగులకు సంబంధించి అప్డేటు. లైక్ చేయండి. అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.